ఎంతో మంది కళాకారులు తీర్చిదిద్దిన వాళ్ళు ఎంతో అలాంటి వాళ్ళు చాలా మంది. అమర్ రహే చెప్పు.
రహే అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, ఘంటసాల అమర్ రహే, ఘంటసాల అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. అందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా నిలిచి మాకు మద్దతుగా నిలిచారు. అంతవరకు బాగానే ఉంది.
ఘంటసాల గారిని మరి ఇవాళ నివాళులు అర్పించాం. కానీ పదిహేను ఏళ్ళుగా ఈ బీచ్లో విగ్రహం పెట్టిన దగ్గర నుంచి ఈ కల్చరల్ అసోసియేషన్ జయంతి వర్ధంతులు ఘంటసాల గారు చేయడమే కాకుండా ఈ బీచ్ రోడ్లో విగ్రహం తొలగించడానికి అప్పుల్లో జరిగిన తలక ఆలోచనల కుట్రలను కూడా ఈ కమిటీ సమర్థంగా తిప్పికొట్టడం, ఆ విగ్రహాన్ని ఇక్కడ కాపాడుకోవడం చాలా దురదృష్టకరం. ఆ మహానుభావుడి పేరు మీద విగ్రహం ఉండడం, ఆయన పేరు మీద అనేక కార్యక్రమాలు చేయాలి, కళాకారులకు ఉపయోగపడేటువంటి ఆడిటోరియం కట్టాలి, ఇటువంటి ఈ ప్రాంతంలో చేయాలని కోరుతూ ఉంటే ఆయన విగ్రహాన్ని తొలగించే ప్రక్రియ ఆ రోజుల్లో జరిగింది. అయితే మేమందరం మేము నాతో శాస్త్ర శాసనసభ్యులు ఆ రోజుల్లో మా చెన్నా తిరుమలరావుకి, ఆ కమిటీ సభ్యులకి, కళాకారులకి మేము తోడుగా ఉండి ఆ కార్యక్రమాన్ని ఆపడం జరిగింది.
ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే నిలబడాలి అనే తత్వంతో పోరాడే తత్వం కలిగిన గొప్ప నాయకత్వ లక్షణాలని కళాకారులకి ఒక ఆదర్శవంతంగా నిలిచిన వ్యక్తి ఘంటసాల గారు. గాయకుడిగా పనికిరాడని ఎవరైతే విమర్శించారో ఈరోజు పాట అనగానే మొట్టమొదటిగా గుర్తు చేసుకునే వ్యక్తి ఘంటసాల గారు. ఒక కలియుగ దైవానికి సుప్రభాత సేవలో పొద్దున్నే మేల్కొల్పే దైవం, మేల్కొల్పే పాట ఘంటసాల గారిది.